పట్టుకోండి సార్, కొట్టండి. మీరు కూడా ఒకప్పుడు నిరుద్యోగులే కదా, ఎట్లా కొడతారు సార్ మీరు?
ఒక దొంగతనం జరిగిందా, పోలీసులు ఏం చేస్తున్నారు? ఒక దొమ్మి జరిగిందా, పోలీసులు ఏం చేస్తున్నారు? ఒక కులఘర్షణ పెద్దదైందా, పోలీసులు ఏం చేస్తున్నారు? ఒక పొలిటికల్ మీటింగ్ లో తప్పు దొర్లిందా, పోలీసులు ఏం చేస్తున్నారు? ఒక మర్డర్, ఒక కిడ్నాప్, ఒక మానభంగం, ఏది ఏం జరిగినా పోలీసులు ఏం చేస్తున్నారు? అందరం తేలిగ్గా అడిగే ఒకే ప్రశ్న, పోలీసులు ఏం చేస్తున్నారు? ఎండైనా వానైనా పగలైనా రాత్రైనా పండగైనా పబ్బమైనా ఇంటిని విడిచి కునుకును మరిచి కాకి చుట్టుకు లాఠీ పట్టుకు నిలబడ్డారు. ప్రతి సవాలు పైన కవాతు చేస్తూ కనబడ్డారు. ఇది మన పోలీసులు. కానీ ప్రతి పోలీసోడు కూడా సామాన్యుడే. ఇంటి బాధ్యతలకు, పని ఒత్తిళ్లకు, కర్తవ్య నిర్వహణకు తలంచే సామాన్యులే అని నా అభిప్రాయం. అసలు మన పోలీస్ వ్యవస్థ పరిస్థితి ఏంటో ఒక్కసారి చూద్దాం. అసలు ఈ వీడియో ఇప్పుడు ఎందుకు చేస్తున్నాం అంటే, సాగర్ అనే ఒక సోదరుడు దాదాపు 35,000 మంది యువత కానిస్టేబుల్ ఉద్యోగాలకి రాసి అప్లై చేసి ప్రిలిమ్స్ క్లియర్ చేసి ఫిజికల్ క్లియర్ చేసి మెయిన్స్ అవ్వక జాబ్స్ వస్తాయా రావా అన్న మీమాంసలో ఎదురు చూస్తున్నారు. దీని గురించి మీ మాట ఏదో చెప్పండి అన్నారు. ఒక దేశంలో శాంతి భద్రతలు బాగుండాలంటే అంతర్జాతీయ స్టాండర్డ్స్ ప్రకారం ప్రతి 450 మంది పౌరులకు గాను ఒక పోలీసు ఉండాలి. అదే మనం ఇండియాలో పెట్టుకున్న స్టాండర్డ్స్ ప్రకారం చూసుకున్నా కూడా 557 మంది ప్రజలకు గాను ఒక పోలీసు ఉండాలి. కరెక్ట్ ఫిగర్లు చెప్పాలంటే ఏపీలో 750 మందికి గాను ఒకరున్నారు, తెలంగాణలో 830 మందికి గాను ఒక పోలీసు ఉన్నారు. ప్రతిరోజు కూడా 12 నుంచి 16 గంటలు పనిచేస్తున్నారు. ట్రైనింగ్ అయిన తర్వాత ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ సపర్ ఉండదు. సివిల్ వాళ్ళు క్రైమ్ చేస్తారు, క్రైమ్ వాళ్ళు ఇంకోటి చేస్తారు. పరిస్థితులను బట్టి ఆ కానిస్టేబులే ఆ పోలీసే అన్ని చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇవి కాక పోలీసులపై పొలిటికల్ ప్రెషర్లు, జనాల్లో పోలీసుల పట్ల భయము, ఒక జుగుప్స, అందరూ లంచగొండిలే అని ఒక దరిద్రమైన పరిస్థితి. అలాగని పోలీసు అందరూ మంచివారని చెప్పట్లేదు. మన రెండు తెలుగు రాష్ట్రాలు కలిపితే 1,13,000 మంది పోలీసులు ఉన్నారు. అందులో ఏపీలో 5 కోట్ల మందికి గాను 60,000 మంది ఉన్నారు. తెలంగాణలో 4 కోట్ల మంది ప్రజలకు గాను 53,000 మంది పోలీసులు ఉన్నారు. ఈ విషయంలో ఏపీ కొంచెం బెటర్ గా ఉంది, అంటే రేషియోలో. అందుకే నోటిఫికేషన్స్ కూడా వాటికి తక్కువ వస్తున్నాయి, వీటికి ఎక్కువ వస్తున్నాయి. గత 10 ఏళ్లలో రెండు చోట్ల రెండు రాష్ట్రాల్లో మూడు మూడు సార్లు మనకు నోటిఫికేషన్స్ ఇచ్చారు, రిక్రూట్మెంట్ చేసుకున్నారు. ఈ 3 సార్లలో ఏపీలో 13,000 మందిని రిక్రూట్ చేసుకున్నారు, తెలంగాణలో 44,000 మందిని రిక్రూట్ చేసుకున్నారు. ఈ రోజున్న లెక్కల ప్రకారం చూసుకున్నా ఏపీలో ఉండాల్సిన దానికంటే 20% మంది తక్కువ మంది పోలీసులు ఉన్నారు. తెలంగాణలో అయితే ఏకంగా 35% మంది తక్కువ పోలీసులు ఉన్నారు. ఆ ఉన్నవారి మీదే కదా అంతా ప్రెషర్ పడుతుంది. ఇక ఆడవారి పరిస్థితికి వస్తే అది మరీ ఘోరం. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ప్రకారం వాళ్ళు కేటాయించినది 33%. మన ఏపీ తెలంగాణ రాష్ట్రాలు అయితే మరీ ఘోరం, 6 నుంచి 8%. లెక్క ప్రకారం చూస్తే ఒక సీఎం కాన్వాయ్లో ఎంతమంది ఉండాలండి? 50 నుంచి 100 మంది ఉండాలి. కానీ దగ్గర దగ్గర 300 మంది ఉంటారు పోలీసులు. వాడుతారు పెచ్చ పెచ్చగా. సెక్యూరిటీ ఇష్యూస్ లేని ఒక ఎమ్మెల్యేకి అయితే అసలు పోలీస్ సెక్యూరిటీ అవసరం లేదు ప్రోటోకాల్ ప్రకారం. కానీ ఒక ఎమ్మెల్యే పోతుంటే ఎన్ని మంది పోలీసులు ఆయన వెనకపోతారో మీరు చూస్తూనే ఉన్నారు. కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్టు ఈ నోటిఫికేషన్లు పడకపోవడానికి, రిక్రూట్మెంట్లు పూర్తవకపోవడానికి 1.25 లక్ష కారణాలు ఉండొచ్చు. కానీ చివరికి బాధపడేది ఎవరయ్యా అంటే పోలీసులు అవ్వాలని కావాలగానే యువతే కదా. తెలంగాణలో లాస్ట్ గా పడ్డ నోటిఫికేషన్ అంటే 2022లో పడ్డ నోటిఫికేషన్ లో దగ్గర దగ్గర 16,000 మందిని రిక్రూట్ చేశారు. ఆ 16,000 మంది రిక్రూట్మెంట్ కి ఆల్మోస్ట్ 12 లక్షల మంది అప్లై చేశారు. 6 లక్షల మంది ప్రిలిమ్స్ రాశారు. అంత ఉంది కాంపిటీషన్. ఏపీలో లాస్ట్ టైం జరిగిన దానికి 2022లో జరిగిన రిక్రూట్మెంట్ కి 6,100 పోస్టులకి దాదాపు 4,50,000 మంది అప్లై చేశారు. దానిలో 90,000 మంది ఫిజికల్ క్లియర్ చేశారు. 30,000 మంది మెయిన్స్ కి సిద్ధంగా ఉన్నారు. ఇది వాళ్ళ పరిస్థితి. ఏం చేద్దాం అయితే? రాజకీయ నాయకులే చేయాలి, బ్యూరోక్రాట్సే చేయాలి. ఉచితాలు పంచడానికి ఉన్న డబ్బు వీళ్ళ జీవితాలు సరిదిద్దడానికి లేవేమో. ఇది కేవలం మన రెండు రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితి కాదు. మొత్తం దేశం మీద 20% తక్కువ ఉన్నారు స్టాఫ్, పోలీస్ స్టాఫ్. 26 లక్షలు ఉండాల్సిన స్టాఫ్ అయితే 20 లక్షల మందే ఉన్నారు. చివరాఖరికి నేను చెప్పొచ్చేదంటే పోలీస్ డిపార్ట్మెంట్ లో వేకెన్సీలు ఫిల్ అవ్వాలి, ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళపైన ఒత్తిడి తగ్గాలి, డిపార్ట్మెంట్ లో ఆడవాళ్ల సంఖ్య పెరగాలి, కంటిన్యూస్ గా మారుతున్న టెక్నాలజీలో వాళ్ళకి ట్రైనింగ్లు ఇవ్వాలి, పొలిటికల్ ప్రెషర్స్ తగ్గాలి. కాకి ఓడి కష్టం అది కాదో ఎంత సులభం, అదో అలల సంద్రం, వాడి పనే మనకు పదిలం. జై హింద్.